వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 నిలువు తుమ్మెద భృంగం. 8 అడ్డం జిస్ దేశ్ మే డాష్ బహతీ హై రాజ్ కపూర్ సినిమా గంగా బహతీ హై. 1 అడ్డం శివపరివారంలో నంది డాష్ ముఖ్యులు భృంగి. అలానే 2 నిలువు 1 పక్కన 9 సున్నాలు పెడితే ఎంతో ఆ విలువని సూచించే పరభాషా పదం గిగా. 3 సున్నాలు ఉంటే కిలో, 6 సున్నాలు ఉంటే మెగా, 9 సున్నాలు ఉంటే గిగా. 3 అడ్డం కథలన్నింటికీ మొదలు ఇదే అనగనగా. 6 నిలువు చేపల్ని పట్టే సాధనం గాలం. 10 అడ్డం బందరు అద్దకం ప్రారంభం ఇదే కలంకారీ, దానిలో ప్రారంభ అక్షరాలు కలం. 5 నిలువు అసలు కాదు, ఆ మాటకొస్తే వడ్డీ కూడా కాదు నకలు. 12 అడ్డం సింహానికి రాజసాన్నిచ్చేది జూలు. 12 నిలువు కాలుతో ముడిపడ్డ కర్ణాభరణాలు జూకాలు. 16 అడ్డం జాకంకేక భేకం డాష్ శ్రీశ్రీ బాకా. 16 నిలువు ఈ మనిషిని కొనొచ్చు అమ్మొచ్చు బానిస. 19 అడ్డం పజిలంటే అడ్డం అనుకుంటే ఎలా, దానిలో ఇది ఉంటుంది నిలువు. 4 నిలువు వినయానికి ముందుండేది నక్క. 9 అడ్డం ఇది ఉండొచ్చు కానీ దానికో లెక్కుండాలి తిక్క. 3 నిలువు అతివర్జయేత్ అనాలంటే మొదటగా పేర్కొనవలసిన స్త్రీ అతివ. అతివర్జయేత్ అనే దానిలో మొదటి అక్షరాలు అతివ అనగా స్త్రీ. 11 అడ్డం ఓడ నావ. 11 నిలువు బలరాముడి ఆయుధం నాగలి. 15 నిలువు ఆనవాయితీ రివాజు.
14 అడ్డం సంగీత జరి సరిగా సరిగమ పదనిసాలో సరిగా. 14 నిలువు చెలికాడు సఖ. అలానే 18 అడ్డం స్నేహమేరా జీవితం టైపు పాటను డాష్ అంటారు ఖవాలి. 17 అడ్డం తండ్రి లేక అక్క అప్ప. 13 నిలువు రాత్రి పడుకునేటప్పుడు కప్పుకునేది దుప్పటి. 20 అడ్డం అలనాటి యుగోస్లేవియా ప్రముఖ నాయకుడు ఒకే అక్షరం గుణింతంతో మార్పుతో రెండుసార్లు టిటో. 21 నిలువు ఫోటో తిరగేస్తే ఘనీభవించిన సోయాబీన్ పాలు టోఫు. 13 అడ్డం దున్నడానికి ముందుండే జంతువు దున్న. 7 నిలువు ఈయన చెప్పాడంటే ఇది తప్పక వేదమే అయ్యుంటుంది విస్సన్న వేదం విస్సన్న. 23 అడ్డం ఈ లత గుంటూరు కారం హీరోయిన్. అది లీల అయి ఉంటుంది, హీరోయిన్ పేరు శ్రీలీల కాబట్టి శ్రీ అని రాస్తున్నాను. 22 అడ్డం ఊపిరి శ్వాస. 22 నిలువు కుక్క శ్వానం. 25 అడ్డం బోనాల పండుగలో అమ్మవారికి అర్పించేది బోనం. 25 నిలువు డాష్ బ్రతుకులు అబ్బూరి ఛాయాదేవి కథ బోన్సాయి బ్రతుకులు బోన్సాయి. 31 అడ్డం పోకిరి అర్థం ఇదే గాని ఈ సినిమా మహేష్ బాబుది కాదు అల్లు అర్జున్ది జులాయి. 32 నిలువు ఇలా కాదుకు వ్యతిరేకం కింది నుంచి అలా తిరగేసి రాయాలి. 34 అడ్డం ఈ దోశ తిరగేసుకోవాలి కానీ అసలు సిసలు తెలుగుది అట్టు తిరగేసి రాయాలి. 24 నిలువు దువ్వెనే డాష్ నవ్వెనే ఏడ్చినట్లు శివాలో పాట దువ్వెనే కోడి జుట్టు. 35 అడ్డం పంచభక్ష్యాలు ఇవి భక్ష్యం భోజ్యం లేహ్యం డాష్ పానీయం చోష్యం. 28 నిలువు పాండిత్యం జ్ఞానం ఇదేం దూష్యం కాదు వైదూష్యం.
28 అడ్డం శత్రుత్వం, వైరం. 26 నిలువు ప్రగల్భం, బీరం. 26 అడ్డం పేద, బీద. 29 అడ్డం రట్టు లేకుండా తిరగేసి తినే తెలుగువాడి ఫేవరెట్ టిఫిన్ పెసరట్టు. పెసరట్టులో రట్టు తీసేస్తే మిగిలేది పెస, కానీ అది కూడా తిరగేసి రాయమంటున్నాడు. 30 నిలువు ఎదుగు, పెరుగు. 33 అడ్డం బంక, జిగురు. 27 నిలువు దోషం, దొసగు. 33 నిలువు ఈ కృష్ణవేణి ఓ సినీ గాయని, జిక్కి కృష్ణవేణి, జిక్కి. 36 అడ్డం అడ్డం 26కి జంట పదం. అడ్డం 26 బీద, దానికి జంట పదం బిక్కి. బీద బిక్కి అంటుంటారు కదా, దానిలో బిక్కి. ఇదండి ఇవాల్టి సాక్షి ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.